హాయ్ అండి, welcome back to my channel. అయితే మనం ప్రతి సోమవారం కూడా శివ పూజ చేస్తాం కదా. ఏదైనా మనం సంకల్పం చెప్పుకొని శివ పూజ మొదలు పెడితే మాత్రం చాలా మంచిదండి. సంకల్పం గట్టిదై ఉండాలి. అలాగే మనం మంచి కోసం అయితే సంకల్పం చెప్పుకోవాలి. అయితే మనం ప్రతి సోమవారం కూడా స్వామివారికి నారికేల దీపం పెట్టచ్చు, లేదా అంటే రాహుకాలంలో నిమ్మకాయతో మనం దీపం పెట్టచ్చండి. ఈ రెండు మంచి ఫలితాలు అయితే ఇస్తాయి. ఎందుకంటే మెయిన్గా మనకి దోషాలు తొలగిపోవాలి. అంటే మనం ఏదైనా పని చేయాలనుకోండి, ఆ పని సక్సెస్ అవ్వకపోయినా సరే మనం నిరాశ చెందుతాం. అలాగా కాకుండా మనం ఇలా పూజ చేసుకొని స్వామివారిపై నమ్మకం పెట్టుకొని ఆయన అనుగ్రహం కోసం మనం అయితే ఈ పూజ అయితే చేసుకుంటే చాలా మంచిదండి. అయితే ప్రతి సోమవారం చేయొచ్చు. రాహుకాలంలో మెయిన్గా దోషాలు ఉన్నవారు అంటే మ్యారేజ్ అవ్వకపోయినా, పిల్లలు సంతానం కలగకపోయినా, మ్యారేజ్ లేట్ అవుతున్నా అయినా సరే, దాంపత్యంలో ఎలాంటి గొడవలు ఉన్నా సరే ఈ పూజ అయితే చేసుకోండి. శివయ్యని నమ్ముకుంటే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము. అయితే మనం ఎక్కడో శివయ్యని వెతుక్కొని ఎక్కడెక్కడికో వెళ్ళి ఇవన్నీ చేసే కన్నా మనలోనే మనం శివయ్యని వెతుక్కోవాలండి. అంటే మనలోనే మనం ధ్యానం చేస్తూ శివయ్యని ఆరాధిస్తే మాత్రం ఖచ్చితంగా మనకైతే ఆయన ఉన్నారు, నేనున్నానని మాత్రం అయితే పిలిపిస్తారండి. ఖచ్చితంగా మంచి అయితే జరుగుతుంది. నేనైతే శివయ్యని నమ్ముకున్న తర్వాత నా లైఫ్ అయితే మాత్రం చాలా బాగుందండి. అంటే ఏ పని అనుకున్నా సరే, అంటే మనం పని చేయాలి, పని చేయకుండా అది వచ్చేయాలి ఇది వచ్చేయాలి అంటే కాలు దగ్గరికి రాదండి. మనం అది ఆ పని చేయాలి, స్వామివారిపై భారం పెట్టి మనం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆయన మన పనులన్నీ కూడా మనం ఎటువంటి స్వార్థం లేకుండా మనం అడిగితే మాత్రం ఖచ్చితంగా చేస్తారండి. అయితే మెయిన్గా మీరు సోమవారం మాత్రం ఖచ్చితంగా మాంసాహారం తీసుకోకూడదు. అలాగే ఖచ్చితంగా మనం నేలపైన పడుకొని, అంటే మనం చెప్పుకునే సంకల్పం బట్టి ఖచ్చితంగా అలా చేయండి, మంచి అయితే జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే సోమవారం అభిషేకం చేయాలి, గుడికి వెళ్ళాలి, ఇలా అంటే సోమవారం ఎప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కదా, సోమవారం అదే చెయ్యాలి అని పెట్టుకోకండి. ఎప్పుడు కూడా ఇంట్లోనే చేసుకోండి. చిన్న శివలింగాన్ని తెచ్చుకొని శివలింగానికే నీళ్ళు పోసినా చాలండి. కాకపోతే మన మనసు శివలింగం శివుని మీద పెట్టామా లేదా, మన మనసు లగ్నం చేసామా లేదా అనేది చూసుకోవాలి. అంటే మనం ఎక్కడో ఆలోచించి గుళ్ళకి వెళ్ళి గోపురాలకి వెళ్ళి వేలకు వేలు దానాలు చేసినా సరే అది అవ్వదండి. ఖచ్చితంగా స్వామివారిపై ఓం నమః శివాయ మంత్రం చాలు. పంచాక్షరి అంటే చాలా ఇష్టమండి. అలాగే పంచాక్షరి స్తోత్రాలు, అలాగే అష్టోత్తరం, సహస్రనామాలు ఇవన్నీ ఏం చదవక్కర్లేదండి. ఓం నమః శివాయ మంత్రం, పంచాక్షరి మంత్రం ఒక్కటి చదువుకొని స్వామివారిపై నమ్మకం ఉంచుకొని మనం ఏ పని మొదలుపెట్టినా అవుద్ది. అలాగే వివాహంలో దోషాలు ఉన్నా, అంటే రాహుకేతు దోషాలు ఇవన్నీ అంటారు. అవన్నిటికీ అధిపతి అండి. ప్రపంచానికి, లోకానికి, అన్నిటికీ ముల్లోకాలకు అధిపతి శివయ్యకి పూజ చేయండి. ఖచ్చితంగా ఈ దోషాలు ఏమీ ఉండవండి. అయితే మనం చేసిన పూజ చేసిన తర్వాత మనం పరులు నిందించకూడదు. వాళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా ఇవన్నీ కూడా చెప్పుకోకూడదండి. అలాంటివన్నీ చెప్పుకోకుండా మన పరిస్థితిలో ఉందని చెప్పి మన అమ్మవారికి స్వామివారికి పూజ అయితే చేసుకుంటే మాత్రం చాలా మంచిదండి. అయితే స్వామివారికి పంచారతి ఇవ్వడం, పంచదీపాలు పెట్టడం అంటే పంచదీపారాధన, అలాగే పంచ ఒత్తులు, పంచ నూనె అంటే 5 రకాల నూనె ఇలా ఆయిల్తో కూడా మనం చేసామనుకోండి అష్టదిక్పాలకులకి, అలాగే స్వామివారికి, అమ్మవారికి, అలా వినాయకుడికి ఇలా దీపాలు వెలిగించి అష్టదిక్పాలకులకి అంటే మనకి ప్రకృతి కూడా మనకి సహాయం చేయాలి. ప్రకృతి కూడా మనకి వెన్నంటి ఉండి మన పనులు సకాలంలో మంచి శుభాలను పొందాలని చెప్పి మనం ప్రకృతిని కూడా అడగాలి. ప్రకృతి అంటే ఎవరు? అమ్మ కదా. అలాగే స్వామివారు అడిగి మనం ఇవన్నీ మనం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. నేనైతే మాత్రం ఫుల్ సక్సెస్ అండి. ఎందుకంటే నేను స్వామివారిని నమ్ముకుని అమ్మవారిని నమ్ముకున్న తర్వాత ఫుల్ సక్సెస్ అండి. ఎందుకంటే నాకు కలిగినంతలో నేనైతే ఆనందంగా ఉన్నాను. స్వామివారిని అయితే వదలనండి. ఎప్పుడు కూడా శివయ్యకి పూజ చేసుకుంటాను. అలాగే ఎప్పుడు కూడా మనసులోని మంత్రం చదువుకుంటూనే ఉంటాను. అయితే మనం మంత్రం చదవడానికి కొన్ని నియమాలు అయితే ఉంటాయి. అంటే ప్రత్యేకంగా కూర్చున్నప్పుడు మంత్ర చేసేటప్పుడు మాత్రం జపం చేయాలనుకుంటే మాత్రం మంత్రం ఉంటుంది. అలాగే నియమం కూడా పాటించాలి. అలా కాకుండా మనం ఎప్పుడూ కూడా స్మరిస్తూ ఉంటే నిలబడి చదవచ్చు, కూర్చొని చదవచ్చు, వంట చేస్తూ మంత్రం జపం చేయొచ్చు. అలాగే ఎక్కడికైనా వెళ్తూ బస్సులోనే చదువుకోవచ్చు. దానికి నియమం ఉండదండి. అంటే ఒక్క బాత్రూంలో స్నానం చేసినప్పుడు కాలకృత్యాలు తీర్చుకున్నప్పుడు తప్పించి మిగతా ఏ సమయంలోనైనా అన్నం తినేటప్పుడు కూడా స్వామివారిని తలుచుకొని చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆ మంత్రం సిద్ధిస్తుంది. మంత్రం యొక్క ఫలితం కూడా మనకైతే తొందరగా లభిస్తుంది. శివుడిని నమ్ముకున్న వారికైతే మాత్రం ఎప్పుడు కూడా అన్యాయం అయితే లేదండి. సకల దోషాలు పోవడానికి, అలాగే వివాహం, కళ్యాణంలోని ఇంకా పెళ్ళయి పిల్లలు పుట్టకుండా ఉంటారు. ఇట్లాంటి వారు అందరికీ కూడా మంచి అయితే జరిగింది. నేనైతే మాత్రం ఇదే చేయమని చెప్తానండి. ఎందుకంటే శివుడిని నమ్ముకున్న వారికి ఎవరికి కూడా అన్యాయం అయితే లేదు. ఇప్పటి వరకు కూడా ఆయన పూజ చేసిన వాళ్ళు అందరూ కూడా సక్సెస్ అయ్యారండి. అయితే మనం కొన్ని నియమాలు పాటిస్తూ మాత్రం శివయ్యని అయితే ధ్యానం చేయాలి. అలాగే అమ్మవారికి కూడా మనం ఖచ్చితంగా మనం అమ్మవారిని కూడా ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తూ మనం అమ్మవారికి హారతి, స్వామివారికి పంచారతి, అలాగే 2 ఒత్తుల హారతి, ఒక ఒత్తు హారతి, ఒత్తులైతే మనం తీయాలండి. అది దిష్టి తీసినట్టుగా హారతి ఇవ్వాలి, దిష్టి తీయాలి, ఈ రెండు చేయాలి. మనం ముఖ్యంగా పూజ అయితే ఎప్పుడైతే నారికేల దీపం స్పెషల్గా అంటే మహాశివరాత్రి, అలాగే మాస శివరాత్రి పూజలు చేస్తాం కదా. అలాంటప్పుడు ఉదయం పూట సంకల్పం చెప్పుకున్నప్పుడు మనం తాంబూలం పెట్టి సంకల్పం చెప్పుకొని కర్పూరంతో హారతి ఇచ్చవచ్చు. కానీ సాయంత్రం పూజ ఉంటుంది, అది ఇంపార్టెంట్ అండి. ప్రదోష కాలంలో పూజ అది ఇంపార్టెంట్. అప్పుడు మాత్రం మనం స్వామివారికి ఖచ్చితంగా అంటే మనం పిలిచి స్వామివారిని మనం అతిథిగా పిలిచి మన కష్టాలన్నీ చెప్పుకొని మన బాధలు నివారించమని అడుగుతాం కదండి. అలాంటప్పుడు స్వామివారు మన ఇంటి దగ్గర ఉంటారు. అలాంటప్పుడు మనం సాయంత్రం కూడా స్వామివారికి ఒత్తు హారతి ఇచ్చి శాంతింప చేయాలి. ఇలా చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.